ईश्वर सत्य है, सत्य ही शिव है, शिव ही सुंदर है। जागो उठ कर देखो, जीवन ज्योत उजागर है। सत्यं शिवं सुंदरम, आ सत्यं శివం సుందరం సుందరం, ఆ సత్యం శివం సుందరం. एक सूर्य है, एक सूर्य है, एक बने, एक है धरती माता। दया करो प्रभु एक बने सब, दया करो प्रभु एक बने सब, सबका एक से नाता। राधा मोहन शरणం సత్యం శివం సుందరం, ఆ సత్యం శివం సుందరం.
జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. Hey girls, hi. Pastor Praveen Pagadala మీ అందరికీ తెలిసే ఉంటుంది కదా. ఈ ప్రవీణ్ మన దేవి దేవతల గురించి చర్చిల్లో చాలా చండాలంగా మాట్లాడుతున్నాడు. అసలు సందర్భం ఏంటంటే, ఇప్పుడు చాలామంది బైబిల్ గురించి తెలుసుకొని, నిజాలు తెలుసుకొని, బైబిల్ అంతా దరిద్రం అని తెలుసుకొని చాలామంది స్వధర్మంలోకి వచ్చేస్తున్నారు కదా మనోళ్ళు. ఇంకా ఉన్న గొర్రెలనైనా కాపాడుకుందాము, దశం భాగాలు మళ్ళీ బిజినెస్లు పోతున్నాయి కదా, మరి రాబడులు తగ్గిపోతున్నాయి కాబట్టి ఉన్న గొర్రెలనైనా కాపాడుకుందామని. మరి అక్కడ కాపాడుకుంటే మళ్ళీ మన దేవుళ్ళే కదా వీళ్ళకి అవసరం కదా. స్టే చర్చిల్లోన మన దేవుళ్ళ గురించి మాట్లాడుతుంటాడు అనమాట ఈ ప్రవీణ్. ఎలాగంటే ఇప్పుడు ప్రశ్న సమాధానం అవతలోడు అపోజిషన్ వాడు వేయాలో మనం చెప్పాలి, లేదంటే మనం వేయాలి వాడు చెప్పాలి. ఇక్కడ రెండు గొర్రెలే, గొర్రెకి గొర్రె సమాధానం ప్రశ్న ఏంటి, రిప్లై ఎలాగ ఉంటుంది, వాళ్ళకి అనుకూలంగానే ఉంటుంది. అయితే ఒక గొర్రె ఈ గొర్రెకు అడుగుతుంది అనమాట, ఈ ప్రవీణ్ గొర్రెకి. ఇంకో గొర్రె అడుగుతుంది ఏమనంటే, చాలామంది బైబిల్ బూతులు అంటున్నారు, బైబిల్లో లోతు లోతు కూతురు గురించి, తామర దావీదు వీళ్ళందరి గురించి, వీళ్ళందరూ చాలా దరిద్రంగా ఉంది బైబిల్ ఇవన్నీ చెప్పేసి ఒక ఒక గొర్రె అడుగుతుంది అనమాట ఈ ప్రవీణ్కి. క్వశ్చన్ అడుగుతుంటే దీనికి సమాధానం చెప్తున్నాడు ఈ ప్రవీణు, బైబిల్లో మనుషులు చేసిన తప్పులే కానీ దేవుళ్ళు ఎక్కడ తప్పు చేయలేదు, దేవుళ్ళు తప్పు చేసి దేవుళ్ళు ఎక్కడ తప్పు చేసినట్టు లేదు, మనుషులు తప్పు చేసిన తప్పుల్ని దేవుడు ఎత్తి చూపిస్తున్నాడు, అంత కరెక్ట్ అయిన దేవుడు ఎవరిని వెనకేసుకొని రాలేదు అని చెప్పేసి గొప్పలు చెప్తున్నాడు. అయితే అలా చెప్పుతూ అలా చెప్పుతూ మరి బైబిల్లో బూతులు ఉన్నాయా లేదు మరి నీకు అడిగాడు మీ గొర్రె. అడిగినప్పుడు నువ్వు సమాధానం ఏంటి చెప్పాలా? బైబిల్ గురించి చెప్పాలా? మా గ్రంథాలను ఎందుకు లాగుతున్నావు నువ్వు? ఏమన్నాడు ఒకసారి వినండి.
కానీ అవతలి వారు అలా కాదు. అవతలి వారి పరిస్థితి అది కాదు. అవతలి వారి పరిస్థితి ఏమిటి అని అంటే, ఎవరైతే దేవుళ్ళుగా, ఎవరైతే దేవతలుగా తమను తాము ఆ పుస్తకాలలో ప్రకటించుకున్నారో వారు మిగిలిన వారిని మోసముతోనూ, సెక్షువల్ అల్యూర్మెంట్ అంటే లైంగిక ఆకర్షణతోనూ, వయలెన్స్తోనూ, రేప్తోనూ, స్వయంగా పిల్లలను సొంత పిల్లలతో శారీరకేచ్ఛలు తీర్చుకోవటంతోనూ దేవుళ్ళు ఆ పని చేసినట్లుగా వారి పుస్తకాలు చెప్తున్నాయి. సో
విన్నారు కదా, మన దేవుళ్ళట సొంత పిల్లలతోనే శారీరక సంబంధాలు పెట్టుకున్నారట. తర్వాత రేపు అంటున్నాడు, సెక్స్ అంటున్నాడు, లైంగికం అంటున్నాడు. ఇవన్నీ మన దేవుళ్ళు చేసిన తప్పులట. కానీ బైబిల్లో దేవుళ్ళు ఎక్కడ తప్పు చేయలేదట, మనుషులు చేసిన తప్పులట అన్నమాట. దేవుడు అట తప్పు చేయలేదట. నేను చూపిస్తాను, నేను చదివేస్తానే ఇప్పుడు చూడు. యెహోవా ఆదికాండం, యెహోవా దేవుడు మరిది చేత తన వదినికి కడుపు చేయించాలని చూశాడు. కానీ ఆ మరిది తన వీర్యాన్ని వదిని యోనిలో వేయకుండా బయట వేశాడు. అది చూస్తున్న బైబిల్ దేవుడు ఇది నచ్చక మరిదిని చంపేశాడు. ఈ తప్పు ఎవరు చేశారు? దేవుడు చేయలేదా? దగ్గరుండి వదిన్ని మరిదిని మరిదిని పడుకోబెడతాడా దేవుడా? మరి ఇది దీన్ని ఏమంటారు? దీన్ని ఇది సెక్స్ పరంగా ఇది ఆ దరిద్రమే కదా, లైంగికం ఏమో అన్నావు కదా, ఆ దరిద్రమే కదా. ఇది ఎవరు చేశారు? యెహోవే కదా చేశాడు. యెహోవా మరి మీ బైబిల్ దేవుడు యెహోవే కదా. మరి బైబిల్లో దేవుడు తప్పు చేయలేదు అంటున్నావే. ఇంకోటి చూపుతాను చూపిస్తాను, ఇంకోటి చదువుతాను. నా మాట ఆలకించు, యెహోవానగు నేను సెలవిచ్చినది ఏమనగా, ఇంటి వారి మూలననే నేను నీకు అపాయం పుట్టింతును. నీవు చూచుచుండగా నీ భార్యలను తీసి నీ చేరువ వానికి అప్పగింతును. మరి ఇదేంటిది? ఎవరి భార్యలను తీసి ఎవరికి అప్పగించేస్తాడు దేవుడు? దేవుడు తప్పు చేయలేదా అంటున్నావు ప్రవీణ్? ఆ ప్రవీణ్ పగడాల, దేవుడు తప్పు చేయలేదా? మరి ఓన్లీ మనుషులే తప్పు చేశారు బైబిల్లోనా? ఏం ఉన్న గొర్రెలను కాపాడుకుందామని మిగతా గొర్రెలు ఉంటే వాళ్ళకి హితోపదేశం చేస్తున్నావా? నీ బైబిల్ గురించి నువ్వు మాట్లాడినప్పుడు నీ బైబిల్ గురించి చెప్పుకోవాలా? ఒక ప్రశ్న అడిగాడు, మీరు మీరు అంత మీటింగులు సెట్టింగులు ముందు ఒక ఒక దీనికి వచ్చి సొల్లు కబుర్లు ఆడుతారు స్టేజ్ల మీద చర్చిల్లోనా. నీ బైబిల్ గురించి అడుగుతున్నప్పుడు నీ బైబిల్ గురించి నువ్వు చెప్పాలి. మా మధ్యలో మా గ్రంథాలను ఎందుకు లాగుతున్నావు? మా దేవుళ్ళు ఎందుకు లాగుతున్నావు? ఇంకోటి
ఒక ఆయన పదహారు వేల మంది అయితే, ఇంకొక ఆయన ముగ్గురంటే, ఇంకొక ఆయన పది మంది అంటే, ఇంకొక ఆమె ఐదు మంది మొగుళ్ళు వేసుకుంటే ఎన్ని తిరుగుతూ ఉంటారు. ఇది
విన్నారు కదా, ఇంకొక ఆమె ఐదు మంది మొగుళ్ళట, మొగుళ్ళను వేసుకొని తిరుగుతుందట. ఎవరు? ప పదహారు వేల మంది అట మన కృష్ణుడు. తర్వాత అదెవరు మన ద్రౌపది గురించి మొగులను వేసుకొని తిరుగుతుందట. వీళ్ళు ఒక్కొక్క ఆమె ఏంటి, ఒకరు ముగ్గురు, ఒకరు పదహారు వేల మంది, ఒకరు ఐదుగురు వేసుకొని తిరుగుతుందే. ఇవి మా దే మా గ్రంథాల్లో దేవుళ్ళు చేసిన తప్పులా? నేను చెప్తాను ఇప్పుడు, నేను చెప్తాను ప్రవీణు, మీ బైబిల్లో ఒక ఆమె మొగుడు లేకుండా కొడుకుని కన్నది. ఒకడేమో ఆడవాళ్ళ లంగాలు మొహం మీద కేసేసి వాళ్ళ మానాల్ని, యోని మానాల్ని ఉంటాయి కదా, అసలు అది మరి నేను చెప్పలేను కానీ అది అందరికీ చూపిస్తాడు మీ బైబిల్ దేవుడు. ఇంకొకటి ఇంకొకటి ఏం చేస్తాడంటే అదేంటి, నమ్మకపోతే స్వర్గం, నమ్మితే స్వర్గం, నమ్మకపోతే నరకము, అగ్ని ఆరదు పురుగు సావదు ఒకడు. తర్వాత మతిస్థిమితం లేనోడు, మతిస్థిమితం లేనోడు తెచ్చి నువ్వు దేవుడిని చేస్తున్నావు. బైబిల్ ఎవరు రాశారు? దేవుడు రాశాడా? బైబిల్ దేవుడు రాశాడా? నలభై నాలుగు మంది తాగుబోతులు రాసిన పుస్తకం అది. ఎవరికి సొలు చెప్తావు నువ్వు? ఏంటి, ఒకరు ఐదు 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 మంది మొగుళ్ళు వేసుకొని తిరిగిందా? ఐదుగురు మొగుళ్ళని వేసుకొని తిరిగిందా? మొగుడు లేకుండా కొడుకును కన్నది ఒకడు, ఒకరు ఒకతే మొగుడు లేకుండా కొడుకు కొడుకును కన్నది. ఆడవాళ్ళ లంగాలు ముఖం మీద కేసేసి వాళ్ళ మానాలను చూపిస్తున్నాడు ఒకడు. ఇంకా చాలా చండాలు ఉన్నాయి. మరి ఇవన్నీ ఏంటి చెప్పు, మరి ఇవన్నీ ఏంటి? ఇవి ఇవి ఎవరు చేసిన తప్పులు అంటే మీరు మీరు ఇప్పుడు మీకు అడిగినప్పుడు నీ బైబిల్ గురించి అడిగినప్పుడు నీ బైబిల్ గురించి చెప్పుకోకుండా మొగుళ్ళు నేసుకొని తిరుగుతుంది, ఇది నీ మర్యాద. మొగుడు లేకుండా కొడుకును కన్నది ఒకటి, మొగుడు లేకుండా కొడుకును కన్నది. మళ్ళీ సనాతన ధర్మం అంటాను, సనాతన ధర్మం. మరి పరిశుద్ధ గ్రంథం ఎంత దరిద్రంగా ఉంది, సనాతన ధర్మం అని పేలుతాను కదా. ఇంకో వినండి చూపిస్తాను ఏమన్నాడు.
బై గాడ్ వాళ్ళకి ఇది ఇది సనాతన ధర్మం అంటే ఇదే అని చెప్తారు. అది సమస్య.
sanathana dharma, మొగుడు లేకుండా కొడుకును కన్నది, లంగాల పైకెత్తి మొహం మీద వేస్తాడు మీ బైబిల్ దేవుడు. ఒకడేమో నరకం నమ్మకపోతే నరకంలోకి వేసేస్తాను అంటాడు. అంత దరిద్రం దరిద్రం అంత బైబిల్లో ఉంచుకుంది. ఇది పరిశుద్ధ గ్రంథమా? పరిశుద్ధ గ్రంథం అంటారా దీన్ని? మా దేవుళ్ళ జోలికి ఎందుకు వస్తున్నావు నువ్వు? ఎవరు ఐదుగురు మొగుళ్ళు వేసుకొని తిరిగింది, ఆ మొగుడు లేకుండా కొడుకును కన్నది. ఇది ఎంతవరకు నువ్వు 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 ఎదుటి దేవుళ్ళు దేవి దేవతల్ని ఎంత నీచంగా మాట్లాడతావే? బైబిల్ దేవుడు రాశాడు, ఏ దేవుడు రాశాడు? రెఫరెన్స్ చూపించు, రెఫరెన్స్ చూపించు. బైబిల్లో ఎక్కడ ఎవరు పుట్టినరోజులు లేని కూడా చేసుకుంటారు, లేనివన్నీ మీరే పుట్టించుకుంటున్నారు. బైబిల్ దేవుడు చేసిన తప్పులు కాదా? చిన్నపిల్లల చిన్నపిల్లల సహా నరికేసి వాళ్ళ పిల్లల మాంసం తినమంటాడు మీ బైబిల్ దేవుడు. ఇది దేవుడు చేసిన తప్పు కాదా? మనిషి చేసిన తప్ప? చిన్నపిల్లల మాంసము వాళ్ళ తల్లులతోనే తినిపేస్తాడు. ఇది ఎవరు చేయించారు తప్పు? ఎవరు? బైబిల్ దేవుడే కదా, దేవుడే కదా. మరి ఇంక ఇవన్నీ ఏంటివి? ఇవి దేవుళ్ళు చేసిన తప్పులు కదా. ఆ పదహారు వేల మంది ఎంతమందినైనా చేసుకుంటారు, వాళ్ళకి పెంచే కెపాసిటీ ఉంది. రాజులు, ధీరులు, ఆ వీరులు, వాళ్ళు ఎన్నెన్ని చేస్తారు. శాతగారులు పిల్లవెందుకు పెళ్ళెందుకు? శాతగారులకు పిల్లవెందుకు పెళ్ళెందుకు పోషించిన వాళ్ళకి? మాకు మా వాళ్ళకి అంత అంత కెపాసిటీ ఉంది. వాళ్ళు రాజులు, వాళ్ళు వీరులు, వాళ్ళు ఎన్నో యుద్ధాలు రాక్షసులను సంహరించారు. వాళ్ళకి ఏదైనా చేసే కెపాసిటీ ఉంది. పదహారు వేల మందిని కాకపోతే ముప్పై రెండు వేల మందిని చేసుకుంటారు. అది వాళ్ళకు ఉందా? రైట్స్ వాళ్ళకు ఉన్నాయి. పిల్లల పిల్లలు పెంచుకునే వాళ్ళకి పెళ్ళెందుకు? దేనికి పెళ్ళి? పిల్లలు దేనికి చేసుకుంటారు? మీరు మీరే పెంచుకోలేక పాస్టర్లు అయిపోయి దశం భాగాలు తినుకొని పిల్లల పిల్లలు పెంచుకుంటారు. దొంగ పాస్టర్లు అందరూ ఏంటి మీ మీ మీకు అదే బుద్ధి. మీకు పెళ్ళం పిల్లలకి పదహారు వేల మంది, ఒకళ్ళు ముగ్గురిని చేసుకుంటారు, ఆరుగురిని చేసుకుంటారు, ముప్పై రెండు వేల మందిని చేసుకుంటారు. అది వాళ్ళ కెపాసిటీ. వాళ్ళు రాజులాలు, రాజ్యాలు నేలేరాలు, ఎంతో ఎంతోమంది రాక్షసులు సంహరించారు. వాళ్ళకి కెపాసిటీ ఉంది. వాళ్ళకి ఎంతమంది పిల్లలైనా మెయింటైన్ చేస్తారు. పిల్లం పిల్లలు పెంచిన వాళ్ళకి, పోషించిన వాళ్ళకి పిల్ల పిల్లమెందుకు పెళ్ళెందుకు? అది చేత కదని చెప్పుకోలేరా మీరు? అది చేత కాదని చెప్పలేక ఇలా మాట్లాడతావా? బైబిల్ గురించి మాట్లాడు, బైబిల్ గురించి మాట్లాడు. బైబిల్ గురించి నీకు అడుగుతున్నప్పుడు క్వశ్చన్ మీరు మీరు సెట్టింగ్లు చేసుకొని బురద మా మీద జల్లుతారా? sanathana dharma ఇది పరిశుద్ధ గ్రంథమా? పరిశుద్ధ గ్రంథమా మీది? ఈ పరిశుద్ధ గ్రంథంలోన ఏంటి మొగుడు లేకుండా పిల్లలు కానొచ్చు, ఆడ ఆడవాళ్ళ మొక్కల మీద వేసి మా మానాన్ని ఊరందరికీ చూపించవచ్చు. బైబిల్ దేవుడు చేసిన తప్పులు కావా ఇవి? ఇవి ఎవరు చేశారు ఈ తప్పులు? మరి బైబిల్లో మనుషులు చేశారా? మనుషులు చేసిన తప్పులు ఉన్నాయి, అవి మనుషులే చేశారు అని అంటున్నావు కదా. నీకు నీ చర్చిలో నీ చర్చిలో నీ కొంచెమైనా గొర్రెలు కాపాడుకోవడం కోసం నీ నీ గురించి చెప్పుకో, నీ బైబిల్ గురించి చెప్పుకో. బేడ ప్రచారాలు చేస్తాను అని అంటే ఉన్నవే కదా చెప్తున్నారు. బేడ ఎక్కడ చెప్తున్నారు? లోతు లోతు కూతుర్లు తామర ఇవన్నీ ఉన్నవే కదా. ఇంకో విధంగా గొర్రెలు ఉంటాయి, చదువురాని గొర్రెలకి నచ్చ చెప్పుకో, అది కాదు ఇదని. మా దేవుళ్ళ జోలికి ఎందుకు వస్తాను అంటే నీది నీకు నీ బైబిల్ భూతను ఒప్పుకున్నట్టే కదా. అక్కడ బైబిల్ గురించి అన్నప్పుడు దాని గురించి నువ్వు మాట దాటేసి మా దేవుడి దగ్గరికి వచ్చావంటే నీ బైబిల్ తప్పు అని ఒప్పుకుంటున్నావు కదా, అది అశుద్ధ గ్రంథం అని ఒప్పుకుంటున్నట్టే కదా. ఒప్పుకుంటున్నావా లేదా చెప్పు. sanathana dharma అంటే పరిశుద్ధ గ్రంథం ఇది, దీన్ని పరిశుద్ధం అంటారా? మిమ్మల్ని ఇన్ఫ్లుయెన్స్గా తీసుకోవాలా? తీసుకుంటే మరి ఇంకెవరు పిల్లలు చేసుకుంటే పిల్లలు కావాలా? మరి పెళ్లి పేరంటే ఇంకేం అక్కర్లేదు. మిమ్మల్ని తీసుకుంటే మిమ్మల్ని కంపారిజన్ చేసి అన్నిటికీ మీ మీతో పోల్చుకొని మా బ్రతుకులు కానీ సాగిస్తే ఇంకెవరికి డిసిప్లిన్ పోవడం ఇంకేం ఉండదు. ఎవరికి ఎవరితో పిల్లలు కానొచ్చు. ఏంటి పరిశుద్ధ గ్రంథంలో నుండి వాక్యాలు ఇవి. sanathana dharma సాగ తీసుకొని మాట్లాడుతానువే. మాట్లాడుతున్నప్పుడు నీ గురించి, నీ చర్చిలో మా దేవుళ్ళ గురించి, మా దేవి దేవతల గురించి నీకు నువ్వెందుకు విమర్శిస్తావు? నీవు నీ బైబిల్ భూతం నువ్వు ఒప్పుకో, ఒప్పుకున్నట్టే ఇంకా నువ్వు ఎక్కడ ఉంది? నువ్వు రెఫరెన్స్ చూపించు, రెఫరెన్స్ చూపించాను. ఇప్పుడు ఆదికాండం అని చూపించాను, అదే దిక్కుమాలది సమయాలట అది అది చూపించాను, ఇవన్నీ చూపించాను కదా. నువ్వు రెఫరెన్స్ చూపించు. మా దేవుళ్ళు శారీరక సంబంధాలు పిల్లలతో పెట్టుకున్నట్టు నువ్వు రెఫరెన్స్ పెట్టు, రెఫరెన్స్ పెట్టు, అప్పుడు చూపించు. అర్థమైందా? మీ చర్చిల్లోనే మీ దేవుళ్ళ గురించి మాట్లాడుకోండి. మా దేవీ దేవతలు మమ్మల్ని అన్నా మేము మేము ఊరుకుంటామేమో. మా దేవీ దేవతలను దూషించి నువ్వు మాట్లాడితే ఇలాగే ఉంటాయి రిప్లైలు. అర్థమైందా? ప్రవీణ్ ప్రవీణ్ పగడాల బాగా ఎక్కువ అవుతుంది. మళ్ళీ ఏమనంటే సిగ్గులు అద్దెలు అక్కడ కేసులు అంటారు. సమాధానం చెప్పడం చేతకాక, సమాధానం చెప్పడం చేతకాక ఏముంది సమాధానం చెప్తారు మీరు? ఎక్కడ ఉంది సమాధానం మీకు? రెఫరెన్స్ పెట్టు, నేను రెఫరెన్స్ చూపించాను, నువ్వు రెఫరెన్స్ రెఫరెన్స్ చూపించు, మాకు చూపించి మాట్లాడు. నీకు నీ నీ కొంచెం గొర్రెలు కూడా కాపాడుకోవడం కోసం నువ్వు మా గ్రంథాల మీద పడి మా దేవుని దూషిస్తున్నావే. కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడండి అందరూ కూడా. మీ చర్చిల్లో మీ దేవుడి గురించి మాత్రమే మాట్లాడండి, మా దేవుడి గురించి మాట్లాడితే మాత్రం బాగోదు. జై శ్రీరామ్.